వావ్, ఎంత చక్కని డిజైన్ చేస్తున్నారు మిత్రమా. నేను కూడా ఎంబ్రాయిడరీ మెషిన్ కొనాలనుకుంటున్నాను, కానీ మార్కెట్లో చాలా బ్రాండ్లు ఉన్నాయి. ఏది కొనాలో అర్థం కావడం లేదు.
ఇది HSW embroidery machine, the global trusted brand of India.
కానీ మనిషి, ఇది కొంచెం ఖరీదైనది.
చౌకైనది మళ్ళీ మళ్ళీ ఏడుస్తుంది, ఖరీదైనది ఒకసారి ఏడుస్తుంది.
అర్థం.
ఒక్క విషయం చెప్పండి, ఇండియాలో సర్వీస్ సెంటర్ లేని మెషిన్, దాని సర్వీస్ పొందడానికి మీరు భారతదేశం నుండి బయటకు వెళ్తారా?
నాం.
మరియు రెండవ యంత్రం, దీని ప్రధాన కార్యాలయం భారతదేశంలో కూడా ఉంది మరియు కస్టమర్ మద్దతు కూడా. అప్పుడు మీరు ఏ యంత్రాన్ని కొనుగోలు చేస్తారు?
దీని ప్రధాన కార్యాలయం భారత్లో ఉందని స్పష్టమైంది.
మరియు HSW కూడా దాదాపు 2,500 మంది మహిళలతో కూడిన మూడు రాష్ట్ర brand.
సరే, మీకు అర్థమైందా?
మీరు ఏమి అర్థం చేసుకున్నారు?
అంటే మీరు కష్టపడి సంపాదించిన డబ్బుతో అలాంటి మెషీను కొనుగోలు చేయకండి. HSW embroidery machine మాత్రమే కొనుగోలు చేయండి.